ఇదే కదా ఇప్పుడు నీకు డెమో కొట్టే ఇదే కదా? అయితే ఏం లేదు, ఇప్పుడు మనము స్వామి గొడుగు స్వామి గారి యొక్క చేనులో మనము మిర్చికి అధిక ముడత ఉందని చెప్తే ఇక్కడికి వచ్చి మనం ఒక పంపు మందం మనం డెమో పర్పస్లో చూపించడం జరుగుతుంది. సో మరి ఇది ఒకసారి ఫోకస్ కూడా చేసి ఒకసారి మిర్చి చూపెట్టేసి,
ఫోకస్ ఇది చూడండి, ముడత ఏ విధంగా ఉందో.
అధిక ముడత అనేది ఉంది. ఆల్రెడీ నల్ల బల్లులు కూడా ఉంది దీనికి, ట్రిప్స్ మైట్స్ కూడా అధికంగానే ఉంది. సో ఇది ఆఫ్టర్ బిఫోర్ అంటే వారం తర్వాత కూడా కంపల్సరీ ఈ యొక్క ఫీడ్బ్యాక్ మళ్ళీ నేను చూపిస్తా. ఫార్మర్ స్వామి గారితో కూడా ఒకవేళ నేను మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తాను తర్వాత. సో కంపల్సరీ అయితే ఇది చాలా దమ్మున ప్రోడక్ట్ అని చెప్పి సార్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంటే నాకు కూడా క్లారిటీ వస్తుంది, నమ్మకం వస్తుంది. కంపల్సరీ వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఏందనేటువంటి విషయం మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం స్వామి గారితో స్ప్రే చేపిస్తున్నాము. చేయించిన తర్వాత కూడా మళ్ళీ వారం తర్వాత కూడా ఇక్కడికి వచ్చి కూడా ఈ సేను కూడా విజిట్ చేస్తాము. చేసిన తర్వాత కూడా రిజల్ట్ కూడా మీకు చూపించే ప్రయత్నం చెప్తాము. మేము మాట్లాడడం కాదు, ఫార్మర్ తోటి మాట్లాడిస్తాం కంపల్సరీ తర్వాత. ఇప్పుడు కాదు, వారం తర్వాత మాట్లాడిస్తాం. ఇది కంపల్సరీ అందరూ వాడుకోవచ్చు అంటారు మీరైతే.
అందరు వాడుకోవచ్చు, ప్రతి చేనుకి ఇట్లా వాడుకోవచ్చు. టమాటా, మిర్చి, బెండ దేనికైనా కంప్లీట్గా వెళ్తుంది.
ఏదున్నా ముడత కంప్లీట్గా పోతుంది. ఇటు రాయి ఒకసారి అచ్చారా
DEVATHA AGRO FARMS వారి EXODUS.
EXODUS, అది EXODUS అనేటువంటి మందు కంపల్సరీ మీరు ఒకసారి వాడండి. ఈ మందుని ఇప్పటివరకు నువ్వు చూసినా?
ఇప్పటివరకు చూడలేదు.
ఇప్పటివరకు అయితే చూడలే.
ఇప్పుడే.
సో వాళ్ళ ఫార్మర్స్కి ఆల్రెడీ అర్థమైపోతుంది ఏ మందు కొడితే ఏం కదా అనేది. సో మనం కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి విధానం అయినా కూడా అర్థమవుతుంది. సో ఈ రోజు కొడుతున్నావు కదా, ఈ డేట్ ఉంది కదా, ఈరోజు 18 తారీఖు 11వ నెల 24, 2024. సో కంప్లీట్ వారం తర్వాత ఈ చైన్ కాడికి మళ్ళీ సారు నేను వచ్చి మళ్ళీ ఒకసారి చూసాము. చూసిన తర్వాత కూడా పూర్తి విచారణ చేసిన తర్వాత కూడా public yes or no, plus or minus ఏది వచ్చినా కూడా కంపల్సరీ మీకు తెలియజేసే విధంగా మేము ముందు ఉంటామని చెప్పి కోరుకుంటున్నాము. Thank you so much.